నమస్కారం నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా మొత్తం తాడిపత్రి కాన్సెన్స్లో ఒక ఇరవై ఐదు మంది ఇసుక దొలుకుండేది వాళ్ళందరూ నా కాపుతలు ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను మానుకోండి ఏ మీకు ఒకరికేనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే ఇరవై ఐదు మందికి ఇదే దూరం చేసుకోవద్దండి దయచేసి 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 మీరంతా నా కోసం ఐదేళ్ళు కష్టపడ్డారు నేను గ్రీన్ ట్రిబ్యునల్ సుప్రీం సుప్రీంకోర్టుకు పోయినా హైకోర్టుకు పోయినా అంతగా నేను తగు వేసుకున్నా పోయిన గవర్నమెంట్లో మీకు తెలుసు దాన్ని ఎన్నిసార్లు పట్టుకొని ఒకరోజు పొద్దున్నే ఏడు గంటలకు పట్టుకొని అన్ని ఊర్లని తిప్పి డిస్టిక్ అంతా తిప్పి మీరందరూ వచ్చే పోలీస్ కూర్చుంటే ఈ మీ వల్ల ఆ రోజు నేను బయటకు వచ్చిన దూరం కావద్దండు మీకు తెలుసో తెలియదో పప్పురికి పోండి ఆదివారం ఏసీపీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు దయచేసి వచ్చేది మీకేమీ లేదు ఇంకోటి చెప్తున్నా టిప్పర్ ఓనర్లో టిప్పర్ ఓనర్లో మీ బండ్లు బయటికి రావు ఎక్కడైనా పై తోలుకోండి నాకు కాన్స్టిట్యూషన్లో తోలద్దండి దయచేసి దయచేసి చెప్తున్నా బాగలేదు ఏ మీరే డబ్బులు చేసుకోవాలన్నా నేను ఎంత పోగొట్టుకున్నా ఇక నేను చేసుకోమంటారా నేను వచ్చిన తర్వాత చెప్తున్నా నేను మీరెందుకు తోలుకోవాలా మీరెందుకు కావాలా సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాండి మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా దండిగా చేయొచ్చు పని నేను ఒప్పుకోను అంత నాకు కావాల్సిన వాళ్ళే మీకు అమ్మేది కూడా తెలియదు మీకు ఎట్ల అమ్మాలో కూడా తెలియదు నాకు తెలుసు మీరంతా ఎవరిని ఉపయోగించుకుంటారో పోయిన గవర్నమెంట్లో వాళ్ళకి తెలుసు ఎట్లమ్మాలనో అది మీరు చేసే వాళ్ళ సహాయం లేకపోతే మీరు ఒక ట్రిప్పర్ అమ్ముకోలేరు ఒక ట్రాక్టర్ అమ్ముకోలేరు ఇండ్లు కావాలంటే తోలుకోండి ఇండ్లు కట్టించుకున్నాను తోలుకోండి ఎవరు వద్దన్నారు మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలి ఎందుకు చేసుకోవాలి నేను చేసుకుంటా లేండి ఏం చేసుకుంటా మీరేమో అంత ఇదైనా అండి నాకు తెలుసు ఎవరే దొరుతున్నారో దూరం అవుతారు దూరం కావద్దండి దయచేసి కావద్దండి దయచేసి కావద్దండి మీరు ఐదేళ్ళు నా కోసం కష్టపడ్డారు మీరు ప్రాణాలు ఇచ్చినారు నాకు నేనే వేరే విధంగా మీకు చేయగలను టిప్పర్ ఓనర్లో టిప్పర్ ఓనర్లో మీరు వచ్చి పోయినారని కెమెరాలో కనిపించారు మీరు ఏడున్నా టిప్పర్లు తెచ్చి వదలరు టిప్పర్లో ఏమి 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 చెప్పండి ఏమి ఆ ఇరవై ఐదు మందికి అంత అవస్థ బతకలేకున్నారా ఒక పని చేద్దాం అండి అంతా కలిసి మున్సిపాలిటీకి ఇద్దాం మున్సిపాలిటీ అన్న బాగుపడుతుంది ప్రతిసారి రోడ్లు వేద్దాం ప్రతిసారి ఈ పైప్ లైన్లు వేద్దాం అన్నీ చేస్తాం దయచేసి అంత మీరు నాకు ఆపుతలు నాకు ప్రాణాలు ఇచ్చేవారు మానుకోండి దూరం కావద్దండి దూరం కావద్దండి మీరే ఇన్ని రోజులు అని దయచేసి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు నాకు దూరం కావద్దండి ఇసుక వాళ్ళ దూరం కావద్దండి ఏ మీరైనా షావుకారులు కావాల్సిందే రెండు లక్షల యాభై మంది ఓటర్లు ఉండే స్థలంలో ఇరవై ఐదు మంది షావుకారులు కావాలా ఏమి ఎందుకు కావాలో నేను నష్టపోయినా నేను చేసుకుంటాను అంటే నాకొద్దు ఎంక్వైరీ జరుగుతుంది నేను ఐదేళ్ళు పోరాడినా కావాలంటే పోయి పొప్పూర్లు అడగండి ఎంక్వైరీకి వచ్చినారు లేదా ఇప్పుడు నెల్లూరులో చేస్తున్నారు తాడిపత్రి కూడా ఎంక్వైరీకి హైకోర్టుకు పోయినా సుప్రీంకోర్టుకు పోయినా అన్ని పోయినా నేనే అట్లా అమ్మిస్తే మీరు చేస్తే ఎట్లా చేయొద్దండి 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 దూరం కావద్దండి దూరం కావద్దండి మీరు నాకు కావాలా ఇంకా నిజంగా కష్టం ఉంటే ఏదో వేరే ఆలోచిద్దాం let just change them.